కులాలు వేరైనప్పటికీ ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. తమ తల్లిదండ్రుల నుంచి రక్షణ కల్పించాలని ప్రేమ జంట చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు మీడియాను ఆశ్రయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కడప జిల్లా బద్వేలుకు చెందిన నాగలక్ష్మి మాట్లాడుతూ, తాను Tirupati లో టీచర్గా పనిచేస్తున్నానని, Tirupati లోని బజార్ వీధిలో నివాసముంటున్న శివానందను ప్రేమించానని, గత ఏడాదిన్నర క్రితం ప్రేమించుకోవడం జరిగిందని తెలిపారు. తమ తల్లిదండ్రులకు తమ ప్రేమ విషయం చెప్పినప్పటికీ వారు తమ పెళ్లికి అంగీకరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పెళ్లికి ఒప్పుకోకపోవడంతో ఈ రోజు చిత్తూరులోని వినాయక ఆలయంలో వివాహం చేసుకున్నామని తెలిపారు. తమను విడదీయడానికి తమ తల్లిదండ్రులు, బంధువులు ప్రయత్నిస్తున్నారని, వారి నుంచి తమకు రక్షణ కల్పించాలని వేడుకున్నారు.
ఈ ఈ అమ్మాయి ఇక్కడ Tirupati లో జాబ్ చేస్తుంది. మూడు రోజులు లీవులు వచ్చిందని శివరాత్రికి ఇంటికి రమ్మని చెప్పి హౌస్ అరెస్ట్ చేశారు. సో అరెస్ట్ చేశాక ఒక సెకండ్ హ్యాండ్ అంటే ఆల్రెడీ పెళ్ళైన అబ్బాయికి ఇచ్చి చేయాలనేసి చూస్తున్నారు. సో ఈరోజు రేపు పెళ్లి చేసేటట్టున్నారు అనేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఆ అమ్మాయి ఆ అమ్మాయికి ఇష్టంగానే వచ్చేసింది. సో మేమిద్దరం కలిసి పెళ్లి చేసుకున్నాము.
సో నేను ఇష్టపడుతున్నానని చెప్పి మా ఇంటికి వచ్చి కూడా అడిగారు. సో క్యాస్ట్ వలన మా ఇంట్లో ఒప్పుకోలేదు. సో వేరే సెకండ్ హ్యాండ్ సెకండ్ మ్యారేజ్ అబ్బాయిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయాలనుకున్నారు, కానీ నేను ఒప్పుకోలేదు. సో తర్వాత ఈ అబ్బాయిని నేను అడిగాను నన్ను పెళ్లి చేసుకోమని చెప్పేసి, వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నాడు. సో మా పేరెంట్స్ కొంచెం నన్ను బెదిరిస్తున్నారు, ఆ సెకండ్ అబ్బాయినే పెళ్లి చేసుకో.